BBR TV న్యూస్కి స్వాగతం. నేను మీ రూప.
విద్యుత్ కనెక్షన్లో సరికొత్త మార్పు. కొత్త ఇంటి విద్యుత్ కనెక్షన్ ఇకపై మరింత వేగంగా రానుంది. ఇప్పటి వరకు అమల్లో ఉన్న నిబంధనల మేరకు ఉన్న గడువును కేంద్రం తగ్గించింది. సగానికి పైగా రోజులను కుదిస్తూ తాజాగా ఉత్తర్వులు చేసింది. ఇందుకోసం విద్యుత్ చట్టం రెండు వేల మూడులోని సెక్షన్ వన్ సెవెన్ సిక్స్ ప్రకారం విద్యుత్ రూల్స్ను రెండు వేల ఇరవైలో సవరణ చేసింది. కేంద్ర విద్యుత్ మంత్రిత్వ శాఖ విడుదల చేసిన ఈ సరికొత్త నిబంధనల ప్రకారం మహానగరాల్లో నివసించేవారు మూడు రోజుల నుంచి గరిష్టంగా ఏడు రోజుల్లోనే విద్యుత్ కనెక్షన్ను పొందవచ్చు. మున్సిపల్ పట్టణ ప్రాంతాల్లో పదిహేను రోజుల నుంచి ఏడు రోజులకు, గ్రామీణ ప్రాంతాల్లో ముప్పై రోజుల నుంచి పదిహేను రోజులకు గడువును తగ్గిస్తూ మార్పులు చేశారు. ఇక కొండ ప్రాంతాల్లో ఉన్న గ్రామీణ ప్రాంతాలు కొత్త కనెక్షన్ కానీ, ఇప్పటికే ఉన్న కనెక్షన్ మార్పులు కానీ చేసుకోవడానికి కనీసం గడువు ముప్పై రోజులుగా నిర్ణయించారు. తాజా నిబంధనల మేరకు ఎలక్ట్రిక్ వాహనాలకు ఇంటి వద్దే ఛార్జ్ పెట్టుకోవడానికి ప్రత్యేక కనెక్షన్ ప్రత్యేక విద్యుత్ కనెక్షన్ పొందవచ్చు. పీఎం సూర్యగృహ పథకంలో భాగంగా ఏడాదికి కోటి గృహాలకు రూప్ టాప్ సోలార్ ఏర్పాటు చేస్తామని, ప్రతి నెల మూడు వందల యూనిట్లు ఉచితంగా విద్యుత్తును అందిస్తామని కేంద్రం ఇటీవలే ప్రకటించింది. దీనికి తోడ్పాటుగా భవనాలపై roof top solar P V system ఏర్పాటుకు డిస్ట్రిబ్యూటెడ్ లైన్స్ కాలపరిమితిని ముప్పై రోజుల నుంచి పదిహేను రోజులకు తగ్గించారు.